సార్, వక్ఫ్ అంటే ఏమిటి? ఇది ముస్లింలు మాత్రమే చేయాలా?
బిస్మిల్లా రెహమాన్ రహీం. మిత్రులారా, మీతో ఒక మాట. అస్సలం అలైకుం. ఈ మధ్యన పార్లమెంట్లో ఒక చట్టం చేయడం జరిగింది, వక్ఫ్ సంబంధించి వక్ఫ్ సవరణ చట్టం. దాన్ని నిరసిస్తూ మొత్తం ముస్లిం సమాజం అంతా కూడా మరి ఆందోళన చేయడము మనం చూస్తున్నాము. సరే, మనము వక్ఫ్ సంబంధించి కొంత అవగాహన కల్పించుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వక్ఫ్ అంటే ఏమిటి? ఇది ముస్లింలు మాత్రమే చేస్తారా? ఇది ప్రశ్న. వక్ఫ్ అంటే ఒక వ్యక్తి తన స్వార్జితంలో, తను కష్టపడి సంపాదించినటువంటి ఆస్తుల్లో కొంత భాగాన్ని ముస్లింలు అయితే మూడో వంతు, అదే ముస్లిమేతరులు అయితే వారికి వారికి ఎంత ఇష్టమైతే అంత దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో, అంటే అది మస్జిద్ కావచ్చు, లేకపోతే మదర్సా కావచ్చు, లేకపోతే అనాథాశ్రమం కావచ్చు, వీటికి వారు దానం ఇవ్వడాన్ని దీన్ని వక్ఫ్ అంటారు. ఏమండి, ఒక ముస్లిం వ్యక్తి అయితే తన సంపాదనలో మూడో వంతు అతను తనకు నచ్చినటువంటి విధంగా అతను దానం ఇవ్వడానికి అతనికి అనుమతి ఉంది. ఆ విధంగా తన మూడో వంతు స్వార్జితాన్ని దైవం దైవానికి అతను సమర్పణ చేయడాన్ని, దైవానికి అతను దానం ఇవ్వడాన్ని, అంటే దైవం యొక్క కార్యక్రమాల్లో, అంటే అది మస్జిద్ కావచ్చు, లేకపోతే మదర్సా కావచ్చు, లేకపోతే అనాథాశ్రమం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ముస్లిమేతరులు కూడా మరి ఇస్తారా అంటే ముస్లిమేతరులు కూడా మరి వక్ఫ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, వారు కూడా ఇవ్వవచ్చు. ఏమండి, ఈ విధంగా తమ ఆస్తిని, తమ స్వార్జితాన్ని ఒక ప ఒక పర్టికులర్ అయినటువంటి పర్పస్ కోసం వారు దానం ఇవ్వడాన్ని, ప్రజో ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు వారు దానం ఇవ్వడాన్ని దాన్ని వక్ఫ్ అంటారు. ఏమండి, అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఏదైతే జరిగిందో చట్టము, ఇది కొత్త చట్టం కాదు. బ్రిటిష్కు పూర్వమే, అంటే మనకు స్వాతంత్రం రావడానికి పూర్వమే బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల పద్ పద్నాలుగో సంవత్సరంలో లేదా పంతొమ్మిది వందల పదమూడులోనో వారు వక్ఫ్ సంబంధించినటువంటి మొట్టమొదటి చట్టాన్ని చేశారు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత ప్రభుత్వం వక్ఫ్ సంబంధించి చట్టం చేసింది. అదేవిధంగా దానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక సవరణ జరిగింది, రెండు వేల పదమూడులో మరొక సవరణ జరిగింది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒక కీలకమైనటువంటి సవరణ జరిగింది. అయితే ఆ సవరణలన్నీ కూడా ముస్లింల యొక్క ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి, వారి మత విశ్వాసాలకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మొత్తం ముస్లిం ప్రపంచం అంతా కూడా మరి ఆందోళన చేయడం జరుగుతుంది. అంటే భారత్ భారత్లో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా మరి ఆందోళన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా వక్ఫ్ అంటే అది దైవ కార్యక్రమం కోసము తమ ఆస్తిని, స్వార్జితాన్ని సమర్పించడాన్ని, దానం ఇవ్వడాన్ని వక్ఫ్ అంటారు. ఒకసారి వక్ఫ్